హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం.
మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. టెర్రస్ మీద ఉన్న మొక్కలు మీకు చూపిద్దాము అనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఇవి కామంచి పళ్ళు అంటారండి. టెర్రస్ మీద భలే వచ్చాయి, చాలా బాగున్నాయి. అసలు పెట్టిన మొక్కలు కావు ఇవి, గుత్తులు గుత్తులుగా పండ్లు వస్తున్నాయి. కింద కూడా చాలా రాలిపోతున్నాయి. ఇవి కళ్ళకు చాలా మంచిది, హెల్త్కు మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫ్రూట్స్ టమాటాల్లాగా ఉంటాయి, కానీ మనం ఎలా పిచ్చి మొక్కల్లాగా పెరిగినా కూడా చాలా ఉపయోగపడే మొక్క ఇది. ఇది నల్ల పసుపు అండి. నేను 3 ఇయర్స్ నుంచి ఈ మొక్క పెంచుతున్నాను. ఒక చిన్న ఒకటే మొక్క పీసు నేను తెప్పించుకున్నాను 100 రూపీస్ పెట్టి. కానీ ఈరోజు నాకు చాలా ఎన్ని పెద్ద టబ్బులో పెట్టుకున్నాను, చాలా గుబురుగా భలే వచ్చింది. ఒక్క చెట్టు నుండి ఎన్ని మొక్కలు తయారైనాయో చూడండి. ఇది చూస్తూ ఉంటే వర్షాలు పడగానే దానికి అదే వచ్చింది. ఇది కస్తూరి పసుపు, ఇంత అది ఫస్ట్ది. ఇది రెండవది మామిడి అల్లం అండి. మామిడి అల్లం కూడా భలే ఉంటుంది అసలు. ఆ అల్లం చూస్తుంటే స్మెల్ సేమ్ మామిడి ఆకులు మామిడికాయ ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది పుదీనా. వర్షం పడగానే భలే వచ్చేసినాయి అన్ని మొక్కలు చూడ్డానికి అందంగా. ఇది కూర దోశ. ఇప్పుడు హాట్ మిర్చి అంటాం కదా, మనం మార్కెట్లో తీసుకుంటాం, డార్క్ గ్రీన్లో ఉంటుంది. ఒక 2-3 వేస్తేనే మనకు కూరకు సరిపోయేంత కారము భలే ఉంటుంది. కాయలైతే ఎన్ని మొక్కలు వచ్చాయో నాకైతే ఇలాంటివి భలే. ఈ సీజన్లో అయితే మిర్చి చాలా రేటు ఉంటుంది కదా, నాకైతే బాగా వచ్చాయి. ఇది ఇంకో రకము సూర్యముఖి మిర్చి అంటారండి, మిరపకాయ. ఇది పైకి ఉంటుంది చూడండి, ఇందాక మిర్చి కిందికి వేలాడి ఉంటుంది కదా, ఇది పైకి ఉంటుంది, సూర్యునికి అంటే ఇట్లా పైకి నిలబెట్టినట్టుగా ఉంటుంది. ఇవి కూడా గుత్తులుగా భలే వచ్చినాయి, చెట్టు నిండా కాయలే, అసలు ఒక్క పూత కూడా వేస్ట్ కాలేదు. ఇంకా ఇది ఈ చిక్కుడు అన్ సీజన్, అసలు ఎప్పుడు నేను చూడలేదు. నా తోటలో ఫస్ట్ టైం నేను కూరగాయల వేస్టేజ్ వేసినప్పుడు అందులో ఉన్న వాటితో వచ్చిన మొక్క ఇది, నేను పెట్టింది అయితే కాదు. తీగ జాతే కానీ భలే ఆ కాయ కూడా మంచిగా ఉంటుంది, సేమ్ మన సీజన్లో వచ్చినట్టే ఉంటుంది. గుత్తులు గుత్తులుగా భలే కాసింది చెట్టు. పూత కూడా సమ్మర్ నుంచి వస్తుంది కానీ వర్షం పడిన తర్వాతనే ఆ కాయ నిలిచింది. ఇంకా ఇది ఇంకో రకం మిర్చి. ఇది నేను నర్సరీ మేళాలో తీసుకొచ్చుకున్న 2 రూపీస్కి ఒక మొక్క. ఇది కూడా ఆ గ్రీన్ కలర్లో ఉంటుంది, లేత గ్రీన్ కలర్లో ఉంటుంది, పొడవుగా ఉంటుంది, సన్నగా ఉంటుంది. ఇది కూడా బాగుంటుంది, కారం మరీ ఎక్కువ కారం ఉండదు ఇది. ఇంకా ఈ మొక్క చూసారా, ఇది కూడా గ్రీన్గా ఉంటుంది, సైజు చిన్నగా ఉంటుంది. ఇది ఒక వెరైటీ.
ఇలాంటివి రకరకాల వెరైటీస్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. ఇంకా ఇది పసుపు, నార్మల్గా ఈ పసుపులాగా నేను ఎన్ని ట్రై చేసినా బయట కొనుక్కున్న ఆర్గానిక్ కానీ దాని అంత స్మెల్ ఫ్లేవర్ అయితే ఉండదు, అరోమా. ఇంకా ఇది పాలకూర, వర్షాలు పడగానే చాలా బాగా వచ్చింది. ఇది మళ్ళీ నేను నల్ల పసుపు అదే సేమ్ చూపిస్తున్నాను. ఎంత గుబురుగా వచ్చిందో చూడండి. ఆకుల మీద అలా నల్లగా ఉంటుంది, మామూలు పసుపుకైతే ఇలా నల్లగా ఉండదు. ఇదేమో ఇది పసుపు కాదు, అక్కడ ఇది పసుపు. మళ్ళీ ఇంకో టబ్బులో పెట్టాను నేను పసుపు. ఇది మంచి అరోమా ఉంటుంది, బయట ఎక్కడ అలాంటి దొరకదు. ఇది పెద్ద టబ్బులో నేను అల్లం కూడా పెట్టాను ఈసారి. అల్లం కూడా వర్షాలు పడగానే చాలా బాగా వచ్చింది. అందులో ఇంకా ఈ ఆకుకూర కూడా పెరుగుతుంది, మన పొన్నగంటి కూర అంటాం కదా, అది కూడా బాగా వస్తుంది. ఎంత వర్షం లేనప్పుడు మనం ఎన్ని నీళ్లు పోసినా కానీ వర్షం పడిన తర్వాత ఆ మొక్కలు వచ్చే ఆ గ్రీనరీ అయితే భలే ఉంటుంది కాయలైనా. ఇది ఒక మళ్ళీ వెరైటీ, పొట్టిగా ఉంటుంది, కాయ చిన్నగా ఉంటుంది, అంటే సైజు చిన్నగా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది కాయ. ఇది ఒక వెరైటీ. ఇంకా ఇది కూడా పూత బాగా వస్తుంది, ఈజీగా పెరుగుతున్నాయి. మనం వేయాల్సిన ఎరువులు కూరగాయల వేస్టేజ్ వేస్తున్నాను నేను, ఆవు పేడ వేస్తున్నాను. ఇది మునగాకు కొమ్మ పెట్టాను నేను, చక్కగా చిగురు వచ్చింది. మనం ఆకు కూర తీసుకొని కూరల్లో వేసుకోవచ్చు, అన్ని రకాలుగా పెట్టుకోవచ్చు. చిక్కుడు పెట్టాను, ఇంకా బీర పెట్టాను. ఈ గులాబీ పూలు చూడండి, మొన్నటి వరకు అసలు ఎండిపోయినట్టుగా ఉన్న చెట్లు బాగా ఈ చిన్న సైజులో వచ్చాయి. ఇప్పుడు ఇంత కలర్ఫుల్గా కనబడుతున్నాయి చూసారా. ఇంతకుముందు అంత కలర్ఫుల్ అనిపించలేదు. బీర, ఈ మక్క చెట్లు, మొక్కజొన్న చెట్లు ఉంటాయి కదా, అవి కూడా పెట్టాను, మొక్కజొన్నలు ఉంటే నా దగ్గర. ఇంకా బీరనే ఎక్కువ ఉన్నాయి, సోర అంత బాగా రాలేదు, మరి మళ్ళీ ఒకసారి పెడతాను నేను. పొట్ల కూడా పెట్టాను, అవన్నీ ఇంకా రాలేదు. ఈ చిక్కుడు మాత్రము బాగానే వస్తున్నాయి. చిక్కుడు కొన్ని అనప చిక్కుళ్ళు అంటారు కదా, అనపకాయ, అది కూడా పెట్టాను. ఈ బీర, ఇది అడవి కాకర, ఇది మళ్ళీ సూర్యముఖి మిర్చి. మీకు నచ్చిందనుకుంటున్నాను ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక వీడియోలో ఇంకా కొన్ని మొక్కలు మీకు చూపిస్తాను. బాయ్ అండి.